దీనివల్లే రకరకాలైనటువంటి ఇబ్బందులు, విఘాతాలు వస్తున్నాయనేటువంటిది. ఋషులు, మునులు మన సనాతన సంప్రదాయానికి ఒక విశిష్టతను చేకూర్చినటువంటి గొప్ప పర్వదినాలని మనం విస్మరిస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా విశ్వవసు ఉగాది శుభాకాంక్షలండి. ఈ ఏడాది, ఈ తెలుగు సంవత్సరాది ప్రతి ఒక్కరి జీవితంలోనూ వెలుగులు నింపాలని, ఆనందం నింపాలని, మీరే కోరినటువంటి కోరికలతో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అసలు ఉగాది ఎందుకు అసలు మనం చేసుకుంటాం అంటే, మనం పాశ్చాత్య నాగరికతలో కొట్టుకుపోయి ఈ తెలుగు సంవత్సరాలను, తెలుగు సంప్రదాయాలను మనం మర్చిపోతున్నాం. దీనివల్లే రకరకాలైనటువంటి ఇబ్బందులు, విఘాతాలు వస్తున్నాయనేటువంటిది. ఋషులు, మునులు మన సనాతన సంప్రదాయానికి ఒక విశిష్టతను చేకూర్చినటువంటి గొప్ప పర్వదినాలని మనం విస్మరిస్తున్నాం. ముఖ్యంగా తెలుగువారైనటువంటి ఈ తెలుగు సంవత్సరాదిని మనం జరుపుకోవడం అనేది సంప్రదాయం, సనాతన ధర్మంగా మనం భావించాలి. ఎందుకంటే ఇవాళ మనం ఇంగ్లీషు వరవడిలో కొట్టుకుపోయి జనవరి, ఫిబ్రవరి ఈ మాసాలు మనం చెప్పుకుంటాం. సాధారణంగా మనం 12 మాసాలకి 12 రకాలైనటువంటి పేర్లు ఉన్నాయి. మనము చైత్రము, వైశాఖము ఇలాగ అంటే 12 నెలలకి 12 రకాల పేర్లు ఉన్నాయి. ఫాల్గుణంతో ముగుస్తుంది. మనకి ఇప్పుడు వచ్చేటువంటి ఈ తెలుగు సంవత్సరాదితో కొత్త సంవత్సరాది మారుతుంది. కానీ దురదృష్టవశాత్తు మనం ఇంగ్లీష్ వాళ్ళ యొక్క సంవత్సరాదుల్ని పెద్ద పండుగగాను, పెద్ద వేడుకగాను జరుపుకోవడం అనేది ఒక రకంగా దురదృష్టం. ఎందుకంటే జనవరిలో మనకి ఋతువు మారదు, క్రతువు మారదు, ఏమీ మారదు. కానీ ఆ రోజు డిసెంబర్ 31 అయిన తర్వాత మనం పెద్ద వేడుకగా, పెద్ద ఆడంబరంగా కేకులు కట్ చేసి, మనం గతంలో చెప్పుకున్నాం, సైలెన్సర్లు తీసి ఏదో ఒక పెద్ద విజయం చేకూర్చినట్టుగా ఫీల్ అవుతాం. కానీ మన తెలుగువారి సంవత్సరాది అయినటువంటి తెలుగు సంవత్సరాదిని ఏ ఒక్కరూ జరుపుకోవట్లేదు. ఏదో సెలవు దినంగా మనం చూస్తున్నాం తప్ప ఇందులో ఎన్నో రకాలైనటువంటి మార్పులు ఉన్నాయి. అంటే ఈ సంవత్సరాదితో కొత్త కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది మన తెలుగు వారికి. ముఖ్యంగా యుగాది అనేటువంటి సంస్కృత పదం నుంచి వచ్చింది. అది కాలక్రమేణా ఉగాదిగా మారింది. ఊ అంటే నక్షత్రం, గా అంటే గమనం. అంటే నక్షత్ర గమనాన్ని ఉగాదిగా మనం పరిగణించుకుంటాం. అంటే ఇక్కడి నుంచి ప్రారంభమైనటువంటి జనరల్గా మనకి ఈ కాలంలో అన్నీ కూడా కొత్తవి వస్తాయి, కొత్త పంటలు వస్తాయి, కొత్త మామిడి చిగుర్లు వస్తాయి, నవ చైతన్యానికి ప్రకృతి సహసిద్ధంగా వచ్చేటువంటి కొత్తవన్నీ కూడా వస్తాయి. అంటే కొత్త పంటలు వస్తాయి, కొత్త బెల్లం వస్తుంది, వసంత ఋతువు ప్రారంభం అవుతుంది, కోయిలకు వస్తుంది, ప్రకృతిలో ఎన్నో రకమైనటువంటి మార్పులు వస్తాయి. దీంట్లో లింక్ చేసేటువంటి బోల్డ్ అనేటువంటి కార్యక్రమాలు మన పెద్దలు మనకు చేశారు. అంటే సపోజ్ మనం షడ్రుచులు తీసుకుంటాం. మనం ఉగాది రోజుని మనం పచ్చడి చేసుకుంటాం కదండి, అందులో షడ్రుచులు ఉంటాయి. అందులో తీపి ఉంటుంది, పులుపు ఉంటుంది, అన్నీ ఉంటాయి. అంటే సహజంగా మన పెద్దలు ఎలా నిర్ణయించారంటే రకరకాలైనటువంటి ప్రసాదాలు భౌగోళిక పరిస్థితుల్లో వచ్చేటువంటి మార్పులకు అనుగుణంగా మనకి ఇక్కడ దొరికేటువంటి సహజ సిద్ధమైనటువంటి ఈ పంటల ద్వారానే ప్రసాదంగా చేసి మనం చేసుకోవడం అలవాటుగాను ఒక సాంప్రదాయంగా చేశారు. సపోజ్ మనకి ఉగాది రోజుని ఈ 7 రకాల షడ్రుచులతో మనం ఆహారంగా అంటే ప్రసాదాన్ని భగవంతుడికి నైవేద్యంగా సమర్పించి దాన్ని మనం ప్రసాదంగా స్వీకరిస్తాం. దానివల్ల మన శరీరంలో వచ్చేటువంటి రుగ్మతలకి ఎన్నో వాటికి సపోజ్ మనకి బెల్లం అంటే శక్తిని ఇస్తుంది, అంటే అది గ్లూకోజ్గా మారటం వల్ల ఒక శక్తిని ఇస్తుంది. అలాగే మన వేప పువ్వు, వేప ఆకులు వేసి మనం చేదు అంటే మన శరీరానికి చేదు కూడా అవసరం కదా, ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయడానికి, క్వాలిటీ ఆఫ్ ఇన్సులిన్ని తయారు చేయడానికి ఈ వేప ఎంతో ఉపయోగపడుతుంది. ఎన్నో రోగాలకి వేప విరుగుడుగా ఉంది. అందుకనే మనకి ఇవన్నీ కలిపి ఉగాది పండుగ రోజునే ప్రసాదంగా స్వీకరించడం ఉంటాయి. అంటే మన ఆహారమే ఔషధంగా పనిచేసే విధంగా మన పెద్దలు నిర్ణయించారు. అందుకనే ఉగాది రోజుని ఎంతో కొంత మన ఉగాది పచ్చడిని తినడం మన పిల్లలకి అలవాటు చేయడం చేయాలి. అలాగే తెలుగు మాసాల పేర్లు పిల్లలకి తెలియజేయాలండి. ఇలాగా చైత్రము, వైశాఖము, ఇలాగా ఫాల్గుణంతో 12 మాసాలు. అంటే మనకి తెలుగు సంవత్సరాది ప్రకారం ఏంటంటే నెల అమావాస్యతో మారుతుందండి. అమావాస్యతో కొత్త నెల వస్తుంది. కానీ మన అమావాస్య రోజున మన జీతాలు రావు కదా. 1 టు జనవరి 1, 1 నుంచి 1 వరకు చూస్తూ ఉంటాం. జనరల్గా అయితే అమావాస్యతో మనం మాసం మారుతుంది. 12 మాసాలకి 12 పేర్లు ఉన్నాయి. ఈ పేర్లు మీరు పిల్లలకి చెప్పండి. అలాగే సంవత్సరానికి కూడా ప్రతి సంవత్సరానికి కూడా ఒక పేరు ఉంది. అంటే ప్రభవ, విభవ, ఇలా రకరకాలుగా 60 సంవత్సరాలు అయితే ఒక టర్మ్ అవుతుంది అన్నమాట. అందుకనే మీకు షష్ఠి పూర్తి చేస్తూ ఉంటారండి. అంటే 60 సంవత్సరాలకి 60 పేర్లు ఉన్నాయన్నమాట. అంటే ఒక మనిషి 60 సంవత్సరాలు జీవించితే షష్ఠి పూర్తి చేస్తుంది. చాలామంది అనుకుంటారు రిటైర్మెంట్ అనుకుంటారు, కానీ కాదండి. అది 60 సంవత్సరాలకి 60 పేర్లు ఉంటాయి. మీకు మనం జనరల్గా పుట్టినరోజులు ఎప్పుడు చేసుకుంటాం? ఏప్రిల్ 10న పుట్టినాము, ఏప్రిల్ 10న చేసుకుంటాం, లేదా నవంబర్ అంటే సంవత్సరాది ఇంగ్లీష్ సంవత్సరాదిలోకి వెళ్ళిపోయాం. జనరల్గా మనం ఎప్పుడు చేసుకోవాలి? మన తెలుగు సంవత్సరాది విధియా తదియా ప్రకారం చేసుకోవాలి. కానీ ఎవరు అట్లా చేసుకోవట్లేదు. సపోజు ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను విరోధీకృత సంవత్సరంలో జన్మించాను నేను. అంటే నేను ఆ విరోధీకృత సంవత్సరంలో నేను పుట్టాను. అలాగే పుష్యమి నక్షత్రంలో అంటే 4వ పాదంలో నేను పుట్టాను. అంటే శ్రీరామనవమి రోజున, అంటే మా మదరు నాకు చెప్పారండి, నువ్వు శ్రీరామనవమి భద్రాచలం ఈ కళ్యాణం రేడియోలో వస్తుండగా నువ్వు జన్మించావురా అని చెప్పేసి అని అంటారు. చెప్పింది మా. అందుకనే నేను ప్రతి శ్రీరామనవమి ఎప్పుడు వస్తే అప్పుడు నా పుట్టినరోజు జరుపుకుంటాను. ఈసారి ఏప్రిల్ 6వ తారీఖున వచ్చింది. ప్రతి సంవత్సరం ఒకసారి ఉండదండి. ఒకసారి 4వ తారీఖు వస్తుంది, ఒకసారి 6వ తారీఖు వస్తుంది, ఒకసారి ఏప్రిల్ చివరి మాసంలో వస్తుంది. ఈసారి ఏప్రిల్ 6వ తారీఖున వచ్చింది. అలాగే మనం చూడండి, మనకి శ్రీరామనవమికి పానకం, వడపప్పు మనం ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటాం. చూడండి, శ్రీరామనవమి కళ్యాణం జరిగిన తర్వాత మనకి ఈ కొత్త బెల్లంతో తయారు చేసినటువంటి పానకం, వడపప్పు ఇస్తారు. ఇదేంటంటే శరీరంలో అంటే జనరల్గా ఇప్పుడు చూడండి, నాకు ఎండ తీవ్రత వల్ల వేడి పెరిగిపోతుంది. అంటే ఇప్పుడు నుంచి కొత్త ఋతువు ప్రారంభమవుతుంది కాబట్టి మీకు వేసవి ప్రారంభమవుతుంది. జనరల్గా వేడి తాపం పెరిగిపోతుంది. శరీరంలో తాపం పెరగకోకుండా ఉండటం కోసం, కూల్ చేయటం కోసం ఈ చెరుకు పానకాన్ని, వడపప్పుని మనం ప్రసాదంగా పెట్టారు. ప్రతి దానికి కూడా ఒక లెక్క మనల్ని పెద్దలు పెట్టారండి. కాకపోతే మనం అవన్నీ విస్మరించేసి జనవరి 1కి కేకులు కట్ చేసుకుని మనం పిజ్జాలు, బర్గర్లు తింటున్నాం. దానివల్లే ఇన్ని రుగ్మతలు వస్తాయి. మీరు కూడా మీరు ఏ సంవత్సరంలో జన్మించారో మీరు చూసుకోండి. మీకు ఈ 60 సంవత్సరాల్లో ప్రతి సంవత్సరానికి ఒక పేరు ఉందండి. అలాగే నేను చెప్పాను కదండి, నేను పుట్టినటువంటి సంవత్సరం మీకు చెప్పాను. మీరు ఏ సంవత్సరంలో పుట్టారో తెలుసుకోండి. అది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మన భావితరాలకి మన తెలుగు మాసాల పేర్లు చెప్పాలి, సంవత్సరాల పేరు చెప్పాలి. ఈసారి వచ్చేది విశ్వవసు నూతన సంవత్సరం అండి. ఈ సంవత్సరం కూడా చాలా అద్భుతమైనటువంటి సంవత్సరంగా చెబుతున్నారు. ఎందుకంటే మార్పు ప్రతి మనిషికి అనివార్యం అండి. నేను మొన్న ఒక వీడియో చేసినప్పుడు చాలామంది మహిళలు, అక్క చెల్లెమ్మలు కామెంట్ చేశారు. చాలా రకాలైనటువంటి రుగ్మతలతో, మానసిక రుగ్మతలతో బాధపడుతున్నారు. దయచేసి అలాంటి ఇబ్బందులు ఏం అక్కర్లేదు. హాయిగా, స్టెబర్న్గా, స్థిరత్వంగా, దృఢంగా ఉండండి. సమస్యలు, చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా ప్రతి మనిషికి వస్తాయండి. మనిషి సమస్యలు లేనటువంటి మనిషి ఏ ఒక్కడు ఈ భూప్రపంచంలో ఎవరు ఉండరండి. అమ్మ నీ దగ్గర నుంచి యాచకుడికి వరకు కూడా ప్రతి ఒడికి సమస్య ఉంది. ఆ సమస్యని ఎలా అధిగమించాలి, మానసికంగా మనం ఎలా దృఢంగా ఉండాలి అనేది మెయిన్ టాస్క్. కాబట్టి మీరు ప్రధానంగా ఆలోచించండి. ఈ సంవత్సరం పిల్లలకి చక్కగా తెలుగు మాసాల పేర్లు చెప్పండి, అలాగే సంవత్సరాల పేర్లు కూడా చెప్పండి. ఈ విశ్వవసు సంవత్సరం అంటే ఏంటి అసలు, ఈ మొత్తం ఇది 39వ అనమాట. 60 సంవత్సరాల్లో మా ప్రభవ, విభవ ఇలా సంవత్సరాలతో ప్రారంభమవుతుంది కదండి. అలాగా ఈ విశ్వవసు సంవత్సరం 39వదిగా మనకు వస్తూ ఉంటుంది. చక్కగా ఈ ఉగాది తర్వాత మనకి చక్కటైనటువంటి చిగుళ్ళు వస్తాయి, మామిడి పిందులు వస్తూ ఉంటాయి, కొత్త పంటలు మన చేతికి వస్తాయి, బెల్లం వస్తుంది, ఇవి ఇంకా రకరకాలైనటువంటి పంటలు మనకు చేతికి వస్తాయి. ఋతువులు, వసంత ఋతువు ఆగమనంతో కాలమాన పరిస్థితులు చక్కగా మారుతూ ఉంటాయి. కొత్త మార్పు ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు ఈ సంవత్సరం నుంచి నిర్ణయించుకోండి. నేను చాలా వీడియోలు చేశాను, మీరు ఒబెసిటీ తగ్గడానికి చిట్కాలు చెప్పాను, అలాగే జిమ్కి వెళ్ళటానికి, ఆ యోగాసనాలు వేయటానికి, సూర్య నమస్కారాలు చేయడానికి, లేదా మీకు ఏదైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందిని అధిగమించడానికి మీరు ఈరోజే నిర్ణయం తీసుకోండి. చక్కగా ఈ ఉగాది మాసంలో కొత్త నూతన సంవత్సరంలో నిర్ణయం తీసుకోండి. జనవరికి కాదు మీరు తీసుకోవాల్సింది. ఇప్పుడు తీసుకునేటువంటి నిర్ణయం మళ్ళీ ఉగాది నాటికి మంచి ఫలితాలు ఇస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఋతువు మారుతుంది, కృతువు మారుతుంది, అన్నీ మారుతున్నాయండి. కొత్త వసంత ఋతువు ఆగమనంతో కొత్త మార్పు వస్తుంది. కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఈ విశ్వవసు సంవత్సరం మీ అందరి జీవితాల్లోనూ వెలుగులు నింపాలని, మీ కోరికలు నెరవేరాలని, మీరు ఏదైతే గోల్స్ సెట్ చేసుకున్నారో మీ లక్ష్య సాధన దిశగా ప్రతి అడుగు ముందుకు వెళ్ళాలని, ప్రతి ఒక్కరూ ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో, మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ వసుదైక కుటుంబం అద్భుతంగా ఉండాలి. మనం చేసేటువంటి మంచి వీడియోలు మీ అందరికీ ఉపయోగపడాలి. ఏ ఒక్కరికి మార్పు వచ్చినా కూడా నేను కూడా చాలా ఆనందిస్తాను. ఈ ఏడాది నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను. ఈ ఉగాది సంవత్సరం నుంచి కూడా ప్రతి కంటెంట్ కూడా మీకు ఉపయోగపడేలాగా, మంచి జరిగేలాగా, ప్రతి వాడిని ప్రభావితం చేసే విధంగా, చైతన్యవంతం తీసుకొచ్చే విధంగా నేను చేస్తానని మరొకసారి విశ్వవసు ఉగాది నవ సంవత్సర శుభాకాంక్షలు తెలుస్తూ మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.